Lalitha News కి స్వాగతం. pastor praveen pagadala గారి మృతిపై అనుమానాలను వ్యక్తపరుస్తూ న్యాయం చేయాలని మానవతావాదుల నిరసన ప్రదర్శన. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ జిల్లా పాస్టర్స్ మరియు క్రిస్టియన్ లీడర్స్ పాల్గొన్నారు.
ఈరోజు యొక్క ర్యాలీ, ఈ యొక్క పోరాటం జరగడానికి ముఖ్య ఉద్దేశము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇరు రాష్ట్రాలలో దేవుని చేత బలంగా వాడబడుతున్న దైవజనులైనటువంటి పగడాల ప్రవీణ్ గారు వారు మొన్నటి దినము మరణించడం జరిగింది. అయితే ఆ మరణము కొంతమంది యాక్సిడెంట్లని అంటున్నారు. అక్కడ జరిగిన వాతావరణం అంతా చూసిన తరువాత అది కొంతమంది మరి ప్రభుత్వ మత ద్వేషాన్ని రెచ్చగొట్టే కొంతమంది ఆ యొక్క మరణము ప్లాన్గా చేసినట్లుగా చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ ఇరు రాష్ట్రాలలో సేవ చేస్తున్న దైవజనులకు ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విషయాల్లో తోడ్పడాల్సిన ప్రాముఖ్యత ఉంది. ప్రత్యేకించి మధ్యకాలంలో ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు ఏర్పడ్డ తర్వాత స్పెసిఫిక్గా ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ సంఘాలకు కొంచెం ఇబ్బందికరంగా మారిపోయింది. కాబట్టి ఇలాంటి సందర్భాలలో ఆంధ్ర రాష్ట్రంలో ఇలాగా ప్రవీణ్ గారు చనిపోవడం అంటే ఖచ్చితంగా అక్కడున్న ప్రభుత్వాల మీద, ఆ ప్రభుత్వంలో కూటములు ఏర్పడి మరి ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న కొన్ని పార్టీల మీద, దాని కింద సేవ పనిచేస్తున్న మరి సంఘ్ పరివార్ వారి మీద కూడా మాకు సందేహాలు ఏర్పడుతూ ఉన్నాయి. మాకే కాదు, అక్కడున్న ప్రజలు, పాస్టర్లు కూడా అలాగే సందేహాలు ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించి, ముఖ్యమంత్రి గారు స్పందించి, అలాగే హోంమంత్రి గారు కూడా స్పందించి వెంటనే దీని మీద పూర్తి న్యాయ విచారణ జరిపించాలి.
దైవజనులు పగడాల ప్రవీణ్ గారిని హత్య చేయడం అనేది చాలా అమానుషం. ఎందుకంటే ఎవరైనా ఒక మానవీయ కోణంలో ఆలోచించాలి. యాక్సిడెంట్గా చిత్రీకరించడం అనేది చాలా తప్పు అది. ఎందుకంటే దానివల్ల ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సంఘటనలు మనం ఖండించాలి మానవీయ కోణంలో. ఎందుకంటే ఆయన దేవుని నామంలో నడుస్తూ మంచి సేవా మార్గంలో ఉంటూ ఎవరికి హాని చేయనటువంటి ఒక మంచి మనిషిని అట్లా దారుణంగా హత్య చేయడం అనేది ఒక పద్ధతి అయిన విషయం కాదు. కాబట్టి ప్రభుత్వాలు స్పందించి ఇది ఒక పోలీసు వాళ్ళు కూడా ఈ న్యాయ విచారణలో సీసీ ఫుటేజ్లను కరెక్ట్గా వెలికి తీసి వాళ్ళ కుటుంబానికి కానీ ఈ క్రైస్తవ సమాజానికి కానీ ఒక మంచి జరిగే విధంగా ముందు కొనసాగాలి, న్యాయం జరగాలని ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది న్యాయపరమైనటువంటి విచారణ చేయాలని మేమందరం కోరుతా ఉన్నాం. కాబట్టి ఇలాంటి విషయాన్ని ఖండిస్తూ ఇంకోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలంటే ప్రభుత్వాలు మేల్కొల్పి ఈ యొక్క విషయంలో ముందు రావాలని, ఈ పాస్టర్ కుటుంబానికి కానీ ఈ క్రైస్తవ సమాజానికి కానీ ఒక మంచి చేకూరే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలని, న్యాయం జరగాలని డిమాండ్ చేస్తాం.
praveen pagadala గారు వారి యొక్క మరణం క్రైస్తవ సమాజానికి తీరని లోటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. praveen pagadala గారు అనేక సంవత్సరాల నుంచి అనేక గ్రంథాల పైన అన్వేషిస్తూ అనేకమైన నిజాలను బయట పెడుతూ ఉన్నటువంటి మహోన్నతమైన వ్యక్తి praveen pagadala గారు. praveen pagadala గారితోని ఏమైనా డిబేట్ ఉంటే మీరు మీ యొక్క గ్రంథాలను బట్టి, ఆ యొక్క గ్రంథాలను బట్టి మీరు డిబేట్ చేయవలసిందే కానీ మీరు డిబేట్ చేయలేక, మీరు వారితోని మాట్లాడే శక్తి స్తోమత లేక మరి వారిపైన దాడి చేయం దాడి చేయడం హేయమైన చర్యగా ఈ రోజు క్రైస్తవ లోకంగా మేమందరం భావిస్తా ఉన్నాం. మీరు మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే, లేకపోతే మీరు ఈ ఈ భారతదేశాన్ని ప్రేమించినట్లయితే, ఈ భారతదేశ ప్రజలపైన మీకు ప్రేమ ఉన్నట్లయితే, మీరు మీ యొక్క మతం పట్ల లేకపోతే అన్ని మతాల పట్ల మీరు డిబేట్లలో పాల్గొనాలి. లేకపోతే మీకున్నటువంటి మతం ఏదైతే ఉందో దాని గురించి మీరు మీ యొక్క మత గొప్పతనాన్ని గురించి తెలియజేసే విధంగా మీరు మాట్లాడాలి తప్ప మీకు చేతగాక praveen pagadala పైన దాడి చేయడం చాలా హేయమైన చర్యగా భావిస్తున్నాం.